ఇప్పుడే కంట్రీ డిలైట్ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. Download the Country Delight app now.
Tuni కేసులో నారాయణరావు మరణం తర్వాత అనేక ప్రశ్నలు ఇప్పుడు ఉత్పన్నమవుతున్నాయి. అసలు నారాయణరావు మరణం ఎలా సంభవించింది? చేసిన తప్పు వెంటాడిందా? చేయకూడని పాపం ప్రాణం తీసుకోవాలని ప్రేరేపించిందా? నారాయణరావు మరణంలో ఏం జరిగింది అంటే అవమానమే ఆత్మహత్యకు కారణమనేటువంటి సమాధానం ఇప్పుడు ఎక్కువగా వినిపిస్తుంది. బుధవారం రాత్రి కోర్టుకు తరలిస్తుండగా మార్గ మధ్యలో బహిర్భూమి కోసం వెళ్లాలని నారాయణరావు పోలీసులను కోరాడు. పోలీసులు వాహనాన్ని Tuni శివారులోని కోమటి చెరువు వద్ద ఆపగా నారాయణరావు పోలీసుల కళ్ళు గప్పి ఒక్కసారిగా చెరువులోకి దూకాడు. పోలీసులు గజ ఈతగాళ్ల సాయంతో గాలించగా అతని మృతదేహం లభించింది ఈరోజు ఉదయం. అయితే నిన్న రాత్రి అందులోకి దూకినప్పుడే వెంటనే అక్కడ ఉన్నటువంటి పోలీసులు కూడా నారాయణరావు దూకినటువంటి ప్రాంతాల్లోనే గాలించారు. కానీ లోతు ఎక్కువ ఉండడం కారణం చేత, అదేవిధంగా చీకటి సమయం కావడం చేత నారాయణరావు దూకిన తర్వాత అందులో అతను కనిపించలేదు. దీంతో ఉదయం గజ ఈతగాళ్లను రప్పించి గాలించారు. ఆ తర్వాత మృతదేహం లభించింది. అరవై ఏళ్ల వయసులో బాలికకు చేసినటువంటి తప్పు బయటపడ్డాక నారాయణరావు తీవ్ర పశ్చాత్తాపం పడినట్లుగా తెలుస్తుంది. నిన్న పోలీస్ స్టేషన్కు వెళ్ళిన తర్వాత అక్కడి నుంచి హాస్పిటల్కు తీసుకువెళ్ళేటువంటి సమయంలో కూడా నారాయణరావు ముఖాన్ని మొత్తం కప్పేశారు. అప్పటికే తను పూర్తిగా పశ్చాత్తాపంతో ఢీలా పడిపోయినట్టుగా తెలుస్తుంది. ఈ కేసులో అరెస్టు కావడం, అతను చేసినమైనటువంటి దారుణమైనటువంటి నేరం మీడియాలో రావడం, సోషల్ మీడియాలో వైరల్ కావడం, స్థానికుల చేత దేహశుద్ధి కూడా గురి కావడం వంటి పరిణామాలు కూడా మరలా సమాజంలో కొంత రాజకీయ పలుకుబడి ఉన్నటువంటి వ్యక్తి కాబట్టి తీవ్రమైనటువంటి అవమానాన్ని కలిగించినట్టుగా తెలుస్తుంది అతనికి. అరవై ఏళ్ల వయసులో చేసినటువంటి ఈ తప్పుకు చట్టపరమైనటువంటి శిక్ష కంటే ముందుగానే సమాజంలో ఎదురైతే సమాజంలో ఎదురయ్యేటువంటి అవమాన భారం తట్టుకోలేక అతను ఈ యొక్క తీవ్ర నిర్ణయం తీసుకొని ఉంటాడని కూడా అంతా భావిస్తున్నారు. ఎందుకంటే బ్రతికినా కూడా ఇక సమాజంలో తను నలుగురు ముందు తలెత్తుకొని నిలబడేటువంటి పరిస్థితి లేదు కాబట్టి ఈ రకమైనటువంటి నిర్ణయం తీసుకున్నట్టుగా చెప్పుకోవచ్చు. సమాజంలో ఓ పెద్ద మనిషిగా, రాజకీయ నాయకుడిగా చెప్పుకుంటూ తిరిగేటువంటి నారాయణరావు తన పరువు పోయిందని భావించి ఎవరికి ముఖం చూపెట్టుకోలేక తనకు తాను శిక్ష వేసుకున్నాడనే అభిప్రాయం కూడా ఇప్పుడు వ్యక్తమవుతోంది. ఒక వీడియోనే నారాయణరావు పాపాన్ని బయటపెట్టింది. తునిలోని గురుకుల పాఠశాల విద్యార్థినికి మాయమాటలు చెప్పి ఆమెను బయటకు తీసుకువెళ్లిన నారాయణరావును ఓ వ్యక్తి నిలదీశాడు. అక్కడ తోటలో తోటలో అఘాయిత్యానికి పాల్పడుతుండగా పట్టుకొని అతడితో వాగ్వాదానికి దిగాడు. ఆ వీడియోను రికార్డ్ చేశాడు. సోషల్ మీడియాలో ఆ వీడియో వైరల్ అయ్యాక నారాయణరావు నీచపు పనంతా కూడా ఈ లోకానికి తెలిసింది. కుటుంబ సభ్యులు ఆందోళనకు దిగడం, పోలీసులు వెంటనే స్పందించి కేసు నమోదు చేయడం వంటివి కూడా అన్నీ చకచక జరిగిపోయాయి. స్థానికులు కూడా నారాయణరావును చితక్కొట్టినటువంటి వీడియోలు కూడా బయటపడ్డాయి. ఇంతలోనే అతన్ని అరెస్టు చేసి కోర్టుకు తరలించగా మార్గ మధ్యలోనే బహిర్భూమికి వెళ్తానంటూ చెప్పి రాత్రి సమయంలో అక్కడ పోలీసులకు కళ్ళు కప్పి, రాత్రికి వర్షం కూడా పడుతున్నటువంటి సందర్భంలోనే పోలీసులను కళ్ళు కప్పి చెరువులోకి ఒక్కసారిగా దూకి ఆత్మహత్య యత్నానికి ప్రయత్నం చేశాడు ఈ యొక్క నారాయణరావు. ఆ ప్రయత్నంలోనే ఆ చెరువులో మునిగి ప్రాణాలు వదిలినటువంటి పరిస్థితి నెలకొంది. సో మొత్తానికి ఈ యొక్క ఎపిసోడ్ మొత్తంలో కూడా పాపం పండింది. తను పశ్చాత్తాపంతో చేసినటువంటి ఈ నీచపు పనితో, కామోన్మోదంతో కూడుకున్నటువంటి ఈ పనితో సమాజంలో ఒక రాంగ్ ఇన్ఫర్మేషన్, అదేవిధంగా పూర్తిగా ఒక తప్పుదారి పట్టించేటువంటి విధంగా తను మిగిలిపోయాననేటువంటి ఒక పశ్చాత్తాపం అతనిలో కలిగినట్టుగా కనిపిస్తుంది. ఈ ఉద్దేశంతో అసలు బ్రతకడం ఇంకా తాను వేస్ట్ అనేటువంటి విషయాన్ని తనకు తాను అర్థం చేసుకొని పశ్చాత్తాపంతో చెరువులో దూకి ఆత్మహత్య చేసుకున్నట్టుగా తెలుస్తుంది. అల్టిమేట్గా ఎవరైనా కూడా ఇలాంటి నీచమైన తప్పు పనులు చేస్తే వారికి బ్రతికే హక్కు లేదనేటువంటి ఒక మెసేజ్ని అయితే నారాయణరావు ద్వారా ఇప్పుడు సమాజానికి బయటకు వచ్చినట్టుగా తెలుస్తుంది. ఇంత దారుణమైనటువంటి పనులకు పూనుకునే వ్యక్తులు ఎవరైనా, ఎంతటి వారైనా కూడా వారు ఈ సమాజంలో బ్రతికి మనుషుల మధ్య బ్రతికేటువంటి హక్కు కానీ అలాంటి అవసరం కానీ వారికి లేదనేటువంటి ఒక మెసేజ్ని అయితే ఈ యొక్క ఇన్సిడెంట్ ఇప్పుడు మనకు అందరికీ కనువిప్పుగా మారింది.